నమస్కారం అండి. ఈరోజు మీ అందరి కోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలతోటి మిమ్మల్ని ఎప్పుడూ అలరిస్తూనే ఉంటాను. కథ మొత్తం విన్నాక మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. కథలోకి వెళ్ళిపోదాం. మొదటి రాత్రి అమ్మాయి వాళ్ళ ఇంట్లో జరగడం సాంప్రదాయం. కానీ రమణారెడ్డి అలాంటి పట్టింపులు ఏమీ లేవని, తమ ఇంటి కాడనే అన్నీ జరుపుకుంటామని చెప్పి ఆ రోజే సుశీలతో తన ఇంట్లో అడుగుపెట్టాడు. రమణారెడ్డి అక్క చెల్లెళ్ళు దంపతులిద్దరికీ హారతిచ్చి ఇంట్లోకి పిలిపించుకున్నారు. సుశీలని అలంకరించేటప్పుడు ఆడపడుచులు మీ ఇంటిలో కదా చేసుకోవాలి, ఎందుకు చేసుకోవడం లేదు అని అడిగారు. అది మీ అన్నదమ్ముని అడగండి అంటూ పరుషంగా జవాబిచ్చింది సుశీల. వాళ్ళు మూతులు తిప్పుకొని వదిలేశారు. గదిలో అడుగుపెట్టగానే రమణారెడ్డి తలుపులు గడియ పెడుతూ సుశీల వైపు రాబోయాడు. సుశీల గబుక్కున మంచంపై నుంచి లేచి కోపంగా అతని వైపు చూస్తూ, ఆ కాలంలో ఆడపిల్లలకు ఉండే సహజ బిడియం లాంటివేమీ పాటించక పందిరి మంచానికి వేలాడదీసిన మల్లెపూలను లాగి తెంపుతూ, నీ ముఖానికి నేను అవసరమా అని అంది. సుశీల గొంతుని రమణారెడ్డి వినడం అదే మొదటిసారి. మధురమైన గొంతు అనుకున్నాడు. నా తండ్రి అంత వయసు ఉంది నీకు. నీ వయసులో సగం కంటే తక్కువ ఉన్న నన్ను చేసుకోవటం నీకు అవసరమా? మళ్ళీ ప్రశ్నించింది. సుశీల తిట్లు రెడ్డికి పూలవర్షంలా ఉంది, సుప్రభాతంలా అనిపించింది. ఏం పట్టించుకోలేదు, తననే చూస్తున్నాడు. ఆ కాలంలో పెళ్ళిళ్ళు చిన్న వయసులోనే అయ్యే టీవీ మొదటి రాత్రులు తరువాతి రాత్రులు కూడా కొంతకాలం వరకు ఇలాగే గడుస్తాయని అతడికి తెలుసు. కానీ సుశీల అలా కాదు. ఆ కాలం నాటికి ఆమె వయస్సు పెద్దదనే చెప్పాలి. బుద్ధి తెలిసిన తర్వాతే పెళ్లి చేసుకుంది. తను అందరిలా తెలిసి తెలియక మాట్లాడటం లేదు. బాధతో తనకు జరిగిన అన్యాయాన్ని తండ్రి దగ్గర ఎదిరించలేక ఇక్కడ ముఖాముఖి ఎదిరిస్తోంది. రమణారెడ్డి పెళ్లి చేసుకుంటాను అని అనకపోతే తను చదువుకుంటూ ఉండేది. ఆ ఉక్రోషం తట్టుకోలేక ఎప్పుడెప్పుడు రమణారెడ్డి ఒంటరిగా దొరుకుతాడా అని చూస్తుంది. తనకు తెలుసు తన జీవితం కూడా అందరిలా బలైపోయిందని. అయినా తేలికగా వదలదలుచుకోలేదు. థర్డ్ ఫామ్ చదివిన వాడికి మెట్రిక్ చదివిన నేను కావాలా? రెచ్చిపోతూ మళ్ళీ అనింది. ప్రేమతో కళ్ళు మూసుకుపోయిన రమణారెడ్డికి సుశీల వాదనలో వాస్తవం కనిపించలేదు. అతను తన వైపే ఆలోచించుకుంటూ ఉండాడు. ప్రేమకు వయసుతో, కులంతో, ధనంతో సంబంధం లేదు. అసలు నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదు. అలాంటిది నిన్ను చూడగానే నా మనసు మారింది. మరో ఆలోచన లేకుండా మీ నాన్నను కలిశాను. ఆలస్యం చేయటం నాకు ఇష్టం లేదు.
స్థితప్రజ్ఞుడులా అన్నాడు. అవునులే, ఆలస్యం చేస్తే పళ్ళు ఊడిపోవు వెటకారంగా అంది సుశీల. నా వయసు ఏమిటో నువ్వు చూస్తావుగా కొంటెగా నవ్వుతూ సుశీలను సమీపించాడు. సుశీల వెనకకు అడుగులు వేస్తూ చేతికందిన పూలని తిప్పి పదార్థాలని రమణారెడ్డి వైపు విసురుతుంది. చివరగా పాల గ్లాస్ అందుకునేసరికి రమణారెడ్డి వేగంగా సుశీల వైపు వచ్చి పాల గ్లాసు పట్టుకున్న ఆ చేతులని గట్టిగా పట్టుకుని తల వంచి పాలు తాగేశాడు. ఉక్రోషం తట్టుకోలేని సుశీల పాల గ్లాసు వదిలి చేతులతో అతనిని దొరికిన చోటల్లా కొట్టసాగింది. రమణారెడ్డి దాన్ని ఓ ఆటలా తీసుకున్నాడు. అలసిపోయిన సుశీల నిస్సహాయ స్థితిలో లొంగిపోయింది. మెలకువ వచ్చేసరికి బాగా పొద్దెక్కింది. గబగబా లేచి దుస్తులు సర్దుకుంటూ రాత్రి జరిగిన దానిని తలుచుకుని కళ్ళు నీళ్లు పెట్టుకుంటూ చాలాసేపు గదిలోనే ఉండిపోయింది. గదిలోకి అయితే ఎవరూ రాలేదు. దీనంగా దిగులుగా మంచంపై కూర్చుంది. కొంతసేపటి తర్వాత కడుపులో ఆకలి మెరమెరలాడింది. తన ఇల్లు కాదు, ఏం చేయాలో తెలియలేదు. రాత్రి విసిరికొట్టిన తీపి పదార్థాలు అన్నీ ఏది తట్టలో పెట్టి ఉంది. మరి అది ఎవరు చేశారో? ఒకవేళ తను నిద్రపోతుండగా ఎవరైనా లోపలికి వచ్చారా? బాబోయ్, తను ఏ స్థితిలో ఉండిందో అప్పుడు. చిచి తలుచుకొని విసుగ్గా కూర్చుంది. అంతలో బయట మాటలు వినిపించాయి. అది రమణారెడ్డి గొంతు. ఎంతవరకు నిద్రపోతుందా? మరి తిండి సంగతి ఏమిటి? బుద్ధుందా మీకు? అరుస్తున్నాడు. నువ్వేగా తీయవద్దు అని చెప్పింది మెల్లగా అంటుంది ఓ ఆడగొంతు. ఎంత ఆలస్యమైతే కాస్త లేపొద్దు గద్దిస్తున్నట్టు అడుగుతున్నాడు రమణారెడ్డి అంటూనే తలుపులు తీశాడు. సుశీల మేలుకొని ఉండటం చూసి ఆకలిగా ఉందా? ముందు నువ్వు తింటావా, స్నానం చేస్తావా అని అడిగాడు. జవాబు ఇవ్వక మొహం తిప్పుకుంది. ప్రస్తుతం తినేసి స్నానం చెయ్యి, రాత్రికి పోట్లాడుకుందాం అదేదో పెద్ద జోక్ అన్నట్లుగా గలగలా నవ్వాడు. అతని నవ్వు చూస్తుంటే తను ఏమీ సాధించలేకపోయింది అనిపించి ఏడుపొచ్చింది. మోకాళ్ల సందుల్లో తలదాచుకుని వెక్కి వెక్కి ఏడ్చింది సుశీల. సుశీలనలా చూడగానే రమణారెడ్డికి బాధ అనిపించి దగ్గరికి వచ్చి భుజంపై చెయ్యి వేసి నిన్ను కంటతడి పెట్టనీయకుండా చూసుకుంటా అన్నాడు నమ్మకంగా. ఎన్నాళ్ళు చూసుకుంటావు? నేను వయసులోకి వచ్చేసరికి నువ్వు ఉంటావో పోతావో అంది కళ్ళనీళ్లు తుడుచుకుంటూ సుశీల. ఆ మాటకు రమణారెడ్డి సుశీలని రెండు చేతులతో పొడివి పట్టుకుని నేను నిన్ను వదలను అన్నాడు కళ్ళల్లోకే చూస్తూ. సుశీలకు అన్నం వడ్డిస్తూ వయసులో నీకంటే చాలా పెద్దవాడు, చదువుకున్న దానివి ఎలా చేసుకున్నావు అడిగింది ఆడపడుచు. చేసుకున్న మీ అన్ననడుగు కోపంగా తినకుండా చేతిని కడిగేస్తూ అంది సుశీల అని లేచి ఎక్కడికి వెళ్ళాలో తెలియక గదిలోకి వెళ్ళిపోయింది. తను ఉంటే సరిగ్గా అన్నం తినదేమోనని వంటగదిలో కాక మధ్యగదిలో కూర్చున్న రమణారెడ్డికి ఈ సంభాషణ వినిపించి కోపంగా చెల్లెల్ని నీకు బుద్ధి లేదా ఆ ప్రశ్న వేయడానికి? నీ మొగుడు కంటే నేను బాగా చూసుకోగలను అని గది లోపలకొచ్చాడు. సుశీల కోపంగా ఎటో చూస్తూ కూర్చుని ఉంది. రమణారెడ్డి చెల్లెళ్లతో ఏమన్నాడో వినపడింది సుశీలకి. సుశీలకు చేరువలో కొచ్చి నిలబడ్డాడు. మళ్ళీ ఏం జరుగుతోందోనని గబుక్కున మంచం దిగి లేచి నిలబడింది. సుశీల రెండు భుజములపై చెయ్యివేసి కళ్ళలోకి చూస్తూ ఓ నవ్వు నవ్వాడు. పెళ్ళై 5 రోజులు గడిచింది. నిరాసక్తిగా గడిచిపోయింది సుశీలకి. తర్వాత రెడీ అవ్వు, మళ్ళీ వస్తాను అని వెళ్ళిన రమణారెడ్డి అన్నట్టుగానే వచ్చాడు. రా వెళ్ళాం అన్నాడు సుశీల చెయ్యి పట్టుకుంటూ. దానికి పట్టుకోవడం ఎందుకు, వస్తానుగా చిరాగ్గా అంది సుశీల. సుశీల మాటల్ని ఏం పట్టించుకోవటం లేదు రమణారెడ్డి. బయటకు రాగానే ఇంటి ముందు ఎద్దుల బండి ఉంది. ఎక్కడికి అర్థం కాకపోయినా నిర్లిప్తంగా ఎక్కి కూర్చుంది. రమణారెడ్డి కూడా ఎక్కి పక్కన కూర్చుంటూ సుశీల ఇంటి నుంచి తెచ్చిన పుస్తకాల సంచిని చేతికి ఇచ్చాడు. సుశీల ఆశ్చర్యంగా వాటికేసి చూసింది. పెళ్లి అయినంత మాత్రాన చదువు నిలిపేయాలని ఉందా? ప్రశ్నించాడు. రమణారెడ్డిని చూసిన తర్వాత కలిగిన మొదటి ఆనందం సుశీలకది. కళ్ళల్లో మెరుపులొచ్చాయి. నిజమా అన్నట్టు చూసింది. అవును. సుశీల కళ్ళల్లోని ఆనందం చూస్తుంటే రమణారెడ్డికి మరింత చేయాలనిపించింది. సంవత్సరం తిరిగినా పిల్లలు పుట్టలేదని చాటుగా చిన్నగా సుశీలకు వినిపించేలా వయసు పైబడిన వాళ్ళని చేసుకుంటే పిల్లలు ఎలా పుడతారు అన్నారు అమ్మలక్కలు. సుశీల ఈ మాటలకు నొచ్చుకున్నా రమణారెడ్డికి తెలపలేదు. రమణారెడ్డి సుశీలకి కావలసినంత స్వేచ్ఛనిచ్చాడు. అప్పుడే దేశానికి స్వాతంత్రం కూడా వచ్చింది. రమణారెడ్డితో తెలిసిన వాళ్ళు సరదాగా ఎగతాళిగా స్వాతంత్రం వచ్చింది దేశానికి, పెళ్ళాలకు కాదు అనేవాళ్ళు. పంటపై ఎంత ఆదాయం వచ్చినా ఆదాయం సుశీల చేతికి ఇచ్చేవాడు రమణారెడ్డి. ఇంటికి ఏ కార్యం కావాలన్నా అంతా సుశీల చేతి మీదుగానే నడిచేది. సుశీలకు ఎంత స్వేచ్ఛ ఉందంటే తన పుట్టింటికి సహాయం చేయాలన్నా రమణారెడ్డితో చర్చించాల్సిన అవసరం ఉండేది కాదు. ఒకసారి తన అక్కల పురిటి కోసం తన తండ్రికి డబ్బులు ఇవ్వబోతూ రమణారెడ్డిని అనుమతి కోరింది. దానికి రమణారెడ్డి కోపగించుకొని నన్ను అడగడమేమిటి? ఇది మన సంసారం, నీ నిర్ణయమే నాది. పుట్టింటి వారు కళ్ళ నీళ్లు పెట్టుకుంటే నీవు ఇంట్లో సంతోషంగా ఉంటావా ఏమిటి? ఎదురు ప్రశ్నించాడు. అంతే, మరెప్పుడూ సుశీల రమణారెడ్డిని సంప్రదించలేదు. పొందికగా సంసారాన్ని నెట్టుకొచ్చేది. పెళ్ళైన 5 సంవత్సరాలకి కడుపు పండింది.
వేవిళ్ళు ఎక్కువై నీరసించిపోయిన సుశీలకి చాలానే సపర్యలు చేశాడు రమణారెడ్డి. భర్త ఆత్మీయత, అనురాగాలు సుశీలను అన్నీ మరిచి ఆనందంలో తేలిపోయేలా చేశాయి. ఆ గర్భం నిలవలేదు. అప్పుడు సుశీల పడిన అవస్థకి రమణారెడ్డి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. సుశీల ససేమేరా అంది. అలా జరిగితే నిన్ను విడిచి వెళ్ళిపోతానని బెదిరించింది. ఆ చిన్న మాటకే రమణారెడ్డి తల్లడిల్లిపోయాడు. భర్త ముఖంలో కనిపించిన ఆవేదన చూసి అతని చేతిలో చేయి వేస్తూ, ఎప్పటికీ నిన్ను వదలను. మొదటి రాత్రి మాట్లాడిన మాటలు అన్నిటికీ కూడా నన్ను క్షమించు అంది సుశీల మనస్ఫూర్తిగా. రమణారెడ్డి నవ్వుతూ, ఆ రోజు నీవు ఏమన్నావో కానీ నాకు మాత్రం నీవు పాట పాడుతూ నన్ను పిలిచినట్టుగా అనిపించింది అన్నాడు పగలబడి నవ్వుతూ. ఛీ పో సిగ్గుపడిపోతూ అంది సుశీల. సుశీల పట్టుదలగా జాగ్రత్తలు తీసుకుంటూ ముగ్గురు పిల్లల్ని కన్నది. రమణారెడ్డి కూతురికి 15 సంవత్సరాలు దాటగానే పెళ్లి చేసేశాడు. కూతురి పెళ్లి నాటికి సుశీలకి 38 సంవత్సరాలు. కానీ బాగా లావెక్కి ఈడిలో రమణారెడ్డికి సమవయస్కురాలుగా సరిపోయింది. ఇప్పుడు ఆ జంటను చూస్తే ఎవరూ కూడా సుశీల చిన్నది అనుకోరు. మరో 4 ఏళ్లు గడిచేసరికి కొడుకులిద్దరికీ కూడా పెళ్లిళ్ళు చేసేశాడు రమణారెడ్డి. కొడుకులిద్దరూ గవర్నమెంట్ జాబు చేస్తున్నారు. దిగులు లేదు. ఆస్తిని 4 వాటాలు చేసి పిల్లలు ముగ్గురి పేరున, మరో వాటా సుశీల పేరున రిజిస్టర్ చేయించేశాడు. అలా చేసినందుకు సుశీల బాగా పోట్లాడింది. అందులోని ఉద్దేశమేమి అని కోట్లాడింది. నువ్వు నాకంటే పెద్దవాడివి అనేగా నా జాగ్రత్త కోసం ఇలా చేశావు. నీవు లేకుండా నేను ఉండలేను అని ఏడ్చేసింది. చిచి, అలాంటి ఉద్దేశమే కాదు. నీ పేరునుంటే నా పేరునున్నట్టు కదా ఓదార్చుతూ అడిగాడు. ఆస్తిని కూతురికి కూడా సమంగా పంచేసినప్పుడే నిన్ను ప్రశ్నించే అర్హత నాకు లేదని తెలుసు. నీ ఔన్నత్యాన్ని నేను మొదటి నుండి చూస్తూనే ఉన్నా. కానీ ఈరోజు నువ్వు ఇలా చేయడం నన్ను అవమానించినట్టు బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయింది.
సుశీల ఆరోగ్యం కొంచెం క్షీణించింది. వరుస గర్భస్రావాలతో గర్భసంచి పుండు పడింది అన్నారు. నెల్లూరులోని హాస్పిటల్కి తీసుకొచ్చాడు రమణారెడ్డి సుశీలని. వాళ్ళు కొద్ది రోజులు ట్రీట్మెంట్ కొనసాగించాలని చెప్పారు. దానితో అక్కడే ఉన్న కొడుకుల వద్ద మొట్టమొదటిసారిగా ఉండాలనుకున్నారు. పొలాలని కౌలుకిచ్చి కొద్ది రోజులు పెద్ద కొడుకు దగ్గర ఉన్నారు. కూతురికి ఆస్తి ఇవ్వడం వల్ల కొడుకులు కొద్దిగా కినుకుగా ఉన్నారు. రమణారెడ్డి అది గ్రహించి, ఆడపిల్ల అని తేడా చూడకూడదు. నేను కూడా మా నాన్న ఇచ్చిన ఆస్తిలో నా చెల్లెళ్ళకి భాగం పెట్టాను. వారి సంతోషమే మన కుటుంబ సంతోషము. అక్కకి పంచడం వల్ల మీ వాటా తగ్గిందేమో కానీ మా నాన్న నాకు ఇచ్చిన దానికంటే నేను మీకు బాగా ఇచ్చాను అన్నాడు అనునయిస్తూ. అది బుర్రకెక్కని పెద్ద కొడుకు తల్లిదండ్రులను తేడాగా చూశాడు.
ఇది గ్రహించిన సుశీల తన కంటి ముందే తన భర్తను పిల్లలు సరిగ్గా చూడకపోవటం సహించలేక అక్కడి నుండి బయలుదేరేసింది. తల్లిదండ్రులు వెళ్ళేటప్పుడు ఉండమని మాట వరుసకైనా పెద్ద కొడుకు అనలేదు. అది దంపతులిద్దరినీ బాధించింది. వేరుగా ఉందాము అంది సుశీల. ఓసారి చిన్న కొడుకును చూద్దాం అన్నాడు రమణారెడ్డి. అది చూద్దాం మనసులో అనుకుంది సుశీల. అక్కడికి వెళ్ళారు మన పిచ్చిగాని ఒకే ఊరిలో మనము అన్న దగ్గర ఉన్నాము అని తెలిసినా వాడు వచ్చి చూడలేదు. అప్పుడే వాడి మనసు గ్రహించి ఉండాలి అన్నాడు రమణారెడ్డి భార్యతో. సుశీల ఏమీ మాట్లాడలేదు. రమణారెడ్డికి కొడుకుల తీరు మనస్తాపం కలిగించింది. కానీ భార్య దగ్గర ఏమీ వ్యక్తం చేయలేదు. సుశీల ఏం మాట్లాడలేదు. తను మనసులో బాగా దిగులు పడిందని రమణారెడ్డి గ్రహించలేకపోయాడు. ఇక పల్లెలో ఏం చేస్తామని రమణారెడ్డి కాపురం నెల్లూరులో పెట్టాడు. సుశీలకు పల్లె నుండి రావడం ఏ మాత్రం ఇష్టం లేదు. కానీ ఆరోగ్యరీత్యా పదే పదే తిరగడం కష్టమని టౌన్కు వచ్చింది. శారీరక అనారోగ్యం కన్నా మానసిక దిగులు ఆమెను బాగా కుంగదీసింది.
డాక్టర్ అదే విషయం చెప్పినప్పుడు సరే కూతుర్ని పిలిపించనా అని అడిగాడు రమణారెడ్డి. 24 ఏళ్లు పెరిగిన కొడుకులకు మనం అక్కర్లేనప్పుడు 15 సంవత్సరాలు పెరిగిన కూతురికి మనం అవసరమవుతామా? మీ పిచ్చిగాని అంది సుశీల రమణారెడ్డితో. రమణారెడ్డి తప్పు చేశాను అనుకున్నాడు. ఆస్తి పంచకపోయి ఉండుంటే ఆస్తి కోసం వాళ్ళు తప్పకుండా తమకు విధేయతగా ఉండేవాళ్ళు అని అనుకున్నాడు. అదే విషయం సుశీలతో అన్నాడు. చాలామంది ఇళ్లలో జరిగేది ఇదే కదండి. సుశీల ఓ వెర్రి నవ్వు నవ్వి ముసుగేసుకున్న మనుషుల మధ్య నివసించడం ప్రమాదం అని అంది. అది నిజమేననిపించింది రమణారెడ్డికి కూడాను. సరే కానివ్వు, మనం కొత్త జీవితం మొదలు పెడదాం. మొదటి నుండి మనం ఇద్దరమే కదా ధీమాగా అన్నాడు. సుశీల చేత మొదటి నుండి కూడా రమణారెడ్డి ఏ పని చేయించలేదు. అయితే సుశీల ఒప్పుకోక ఇద్దరం కలిసి చేద్దాం అనేది. త్వరగా పనులు చేసుకొని పొలం వైపు వెళ్తుంటే చూసిన వాళ్ళంతా స్వాతంత్రం వచ్చింది దేశానికా సుశీలకా అని అనేవాళ్ళు. రమణారెడ్డి అన్నీ మర్చిపోయి సుశీలతో దేవాలయంకో లేదా అలా ఊర్లోనే ఏదో ఒక స్థలానికి తీసుకెళ్ళి కాలక్షేపం చేసేవాడు సాయంత్రాలు. అలా ఒకరోజు ఉన్నట్టుండి సుశీల లేవలేకపోయింది. ఎందుకో అర్థం కాలేదు. ఏంటో పైకి లేవలేకపోతున్నాను అని చెప్పింది భర్తతో.
వెంటనే రిక్షాను పిలుచుకువచ్చి భార్యను రెండు చేతులతో చిన్న పిల్లలా ఎత్తుకుని తీసుకువస్తూ, మొదటి రాత్రి ఏమన్నావు అన్నాడు కొంటెగా సరదాగా. సుశీల వెంటనే పట్టుమని చెంపపై వేసింది కుడి చేత్తో రమణారెడ్డిని. అబ్బా అంటూ ఎందుకు కొట్టావే అన్నాడు ఆగి. ఇది సందర్భం అంది కళ్ళనీళ్లు పెట్టుకుంటూ సుశీల. అరే తమాషా కన్నాను అన్నాడు రమణారెడ్డి. రిక్షాలో కూర్చోపెడుతూ తనని నొప్పించానేమోనని బాధపడుతూ సుశీల నవ్వేసింది. కానీ అదే చివరి నవ్వు అని రమణారెడ్డి అనుకోలేదు. సుశీల మరణంతో రమణారెడ్డి జీవితం చిన్నాభిన్నమైంది. ఊహించని అఘాతంలోకి పడిపోయాడు రమణారెడ్డి. తల్లి మరణానికి వచ్చిన కొడుకులిద్దరిని కూడా క్షమించలేకపోయాడు. ఎంతో అపురూపంగా చూసుకుని చివరి రోజు సుశీలతో తను అన్న మాటనే తలుచుకుని ఏడవని రోజు ఉండదు రమణారెడ్డికి. సుశీల పటం ముందు కూర్చొని చెప్పుకుంటూనే ఉంటాడు. వయసులో నాకంటే చిన్నదానినన్నావు, నేను ఉంటానో పోతానో అన్నావు, నీకోసం నేను నిలబడ్డాను, మరి నువ్వేం చేశావు? నా గుండెల్లో గుణపాన్ని దింపావు కదా అని. నువ్వు నాకు ఇంత ద్రోహం చేస్తావనుకోలేదు సుశీల అని కొన్ని ఏండ్లుగా రమణారెడ్డి ప్రతిరోజు ఆ వేదనని ఏడుస్తూ అనుభవిస్తూనే ఉన్నాడు. కొడుకులిద్దరినీ దగ్గరికి రానివ్వకపోయినా పశ్చాత్తాపం పడిన కొడుకులు తమ పిల్లల్ని తండ్రి దగ్గరికి పంపుతూ ఉంటారు. వాళ్ళలో ఒకతి అంతాసుశిలలాగే ఉంటుంది. ఇప్పుడు రమణారెడ్డి వయసు 97 సంవత్సరాలు. సుశీల చనిపోయి 25 సంవత్సరాలు దాటింది. సుశీల చేసిన పూజలో సుశీల కోసం నిలబడాలని అనుకున్న రమణారెడ్డి ధ్యేయము రమణారెడ్డిని నేటి వరకు ఆరోగ్యంగా నిలబెట్టింది. ఈ కథ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. ఈ కథ మొత్తం విన్నారు కదా, మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్.